హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇండియా స్టాండర్డ్స్ బాడీ నుంచి అయితే ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. దాదాపుగా త్రీ ఫార్టీ ఫైవ్ వేకెన్సీస్ దాకా ఉన్నాయి. వాటిలో group A, B and C vacancies కూడా మనకి ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి మనకి గ్రూప్ సి వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట, పర్మనెంట్ బేసిస్. ఈ నోటిఫికేషన్స్ మనకి ఎప్పుడో వచ్చేవి కాదు, ఎప్పుడో రేర్గా వచ్చేటటువంటి నోటిఫికేషన్స్. ఇక్కడ మనకి జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ అనమాట ఒక సెవెంటీ ఎయిట్ వేకెన్సీస్ దాకా ఇచ్చారు. అలాగే senior secretariat assistant one twenty eight vacancies అయితే ఉన్నాయి. అలాగే స్టెనోగ్రాఫర్ ఒక నైన్టీన్ దాకా ఉన్నాయన్నమాట. అన్ని కేటగిరీస్లో మీకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మీరు గ్రూప్ బి వేకెన్సీస్ తీసుకుంటే పర్సనల్ అసిస్టెంట్ అనమాట ఒక ట్వంటీ సెవెన్ దాకా ఉన్నాయి. ఇంకా అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ ఒక ఫార్టీ త్రీ దాకా ఉన్నాయి. ఇంకా అసిస్టెంట్ కంప్యూటర్ ఎయిడెడ్ డిజైనర్ ఒక పోస్ట్ అయితే ఉంది. ఇంకా కూడా అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టులు కూడాను త్రీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కాకుండా మనకి ఇక్కడ ల్యాబ్ టెక్నికల్ పోస్టులు ఏవైతే ఉన్నాయో టెక్నికల్ అసిస్టెంట్ అనమాట ల్యాబ్కి సంబంధించి ఒక ట్వంటీ ట్వంటీ సెవెన్ దాకా ఉన్నాయి. వాటిల్లో కూడా ఇక్కడ మెకానికల్, కెమికల్, మైక్రోబయాలజీకి సంబంధించి థర్టీన్, ట్వెల్వ్, టూ అయితే ఇచ్చారు. అలాగే సీనియర్ టెక్నీషియన్ అనమాట ఐటీఐ వాళ్ళ కోసం, పై అయితే మనకి డిప్లొమా హోల్డర్స్ కోసం టెక్నికల్ అసిస్టెంట్, ఇది వచ్చేసరికి ఐటీఐ వాళ్ళ కోసము సీనియర్ టెక్నీషియన్ అనమాట. వాటిలో కూడా డిసిప్లైన్స్ అయితే ఇచ్చారు. కార్పెంటర్ సెవెన్ ఉన్నాయి, వెల్డర్ ఒకటి ఉంది, ప్లంబర్ ఒక టూ ఉన్నాయి, ఫిట్టర్ ఒక ఫైవ్ ఉన్నాయి, ఎలక్ట్రీషియన్ వైర్మ్యాన్ త్రీ ఉన్నాయి ఫ్రెండ్స్. అది కాకుండా మన టెక్నీషియన్ అనమాట ఎలక్ట్రీషియన్ వైర్మ్యాన్ ఒక పోస్ట్ అయితే అది సపరేట్గా అయితే ఇచ్చారు. ఇంకా వీటికి సంబంధించి మన టెక్నీషియన్కి ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఏజ్ అయితే ఇచ్చారు. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ అప్లికబుల్ అయితే అవుతుంది అనమాట. ఓబీసీ వాళ్ళకి థర్టీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే థర్టీ టూ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా సీనియర్ టెక్నీషియన్కి ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఇంకా ఏజ్ రిలాక్సేషన్ అప్లికబుల్ అయితే అవుతుంది అనమాట. ఇంకా కూడా గ్రూప్ బి పోస్టులకు వచ్చేసరికి టెక్నికల్ అసిస్టెంట్కి థర్టీ ఇయర్స్ అయితే ఇచ్చారు. మ్యాక్సిమం మీకు థర్టీ ఎయిట్ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ అసిస్టెంట్ వేకెన్సీస్కి సంబంధించి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అనమాట జనరల్ క్యాండిడేట్స్కి. మ్యాక్సిమం మీకు థర్టీ టూ ఇయర్స్ వరకు కూడాను అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ వచ్చేసరికి మనకి ninth September twenty twenty four అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా thirty September twenty twenty four is the last date అనమాట అప్లై చేసుకునేదానికి. ఫ్రెండ్స్, ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి మనకి సెక్రటరియల్ అసిస్టెంట్ వేకెన్సీస్ దాదాపుగా టూ హండ్రెడ్ దాకా ఉన్నాయన్నమాట. వాటికైతే ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఇంకా జూనియర్ సెక్రటరియల్ అసిస్టెంట్కి ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఇంకా సీనియర్ సెక్రటరియల్ అసిస్టెంట్కి డిగ్రీతో పాటు ఎనీ డిగ్రీతో పాటు టైపింగ్ కనుక వచ్చి ఉంటే సరిపోతుంది అనమాట. స్టెనోగ్రాఫర్కి సంబంధించి కూడా ఎనీ డిగ్రీ విత్ స్టెనోగ్రఫీ వస్తే సరిపోతుంది అనమాట. అలాగే టెక్నికల్ అసిస్టెంట్ ల్యాబ్కి సంబంధించి కూడా మనకి డిప్లొమా ఇప్పుడు ఏవైతే చెప్పామో ఆ డిసిప్లిన్స్లో డిప్లొమా ఉంటే సరిపోతుంది. ఇంకా సీనియర్ టెక్నీషియన్కి అలాగే టెక్నీషియన్కి సంబంధించి ఐటీఐ ఇప్పుడు చెప్పినటువంటి ఎలక్ట్రికల్ ఫిట్టర్ ఆ ట్రేడ్స్లో మీకు కనుక ఐటీఐ ఉంటే ఈ నైన్టీన్ వేకెన్సీస్కి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా అసిస్టెంట్ క్యాడ్కి సంబంధించి degree with five years experience అయితే కావాలి. ఇంకా ఏఎస్ఓ ఏఎస్ఓ అంటే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి ఎనీ గ్రాడ్యుయేషన్, అలాగే పర్సనల్ అసిస్టెంట్ ఒక ట్వంటీ సెవెన్ దాకా కావాలి. దానికి కూడా ఎనీ గ్రాడ్యుయేషన్ విత్ స్టెనోగ్రఫీ వచ్చి ఉంటే మీరు ఈ ఈ యొక్క స్టెనోగ్రాఫర్ అలాగే పర్సనల్ అసిస్టెంట్ ఈ రెండింటికి కూడా అప్లై అయితే చేసుకో. అలాగే అసిస్టెంట్ డైరెక్టర్కి పోస్ట్ గ్రాడ్యుయేషన్తో పాటు మీకు ఎక్స్పీరియన్స్ అయితే అవసరమైతే అవుతుంది. ఫ్రెండ్స్, ఇదైతే మనకి షార్ట్ నోటిఫికేషన్ అనమాట. మనకి డీటెయిల్ నోటిఫికేషన్తో పాటు అఫీషియల్ అడ్వర్టైజ్మెంట్ నోటిఫికేషన్ అనేది మనకి seventh September twenty twenty four ఏదైతే ఉందో సాటర్డే ఎంప్లాయ్మెంట్ న్యూస్ ద్వారా అయితే మీకు వస్తుంది అనమాట. సో మీకు ninth September twenty twenty four అయితే అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు మీకు కంప్లీట్ డీటెయిల్స్తో పాటు అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ ప్రాసెస్ కోసమే సెపరేట్ వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్.